అందరికీ నమస్తే అండి మా రోజాను చూసి జాలి పడాలో నవ్వాలో ఏడవాలో నాకైతే అర్థం కాట్ల పొద్దు దీన్ని ఒక వంద మంది చేత అమనాభూతులు తిప్పిచేసుకున్నాండి తక్కువ కథ వంద మంది పైన వచ్చి బూతులు అమ్మనాభూతులు పెడుతున్నారు నేను ఆల్రెడీ రెండు పోల్లు పెట్టింది తన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో ఒక రెండు పోస్టులు పెట్టింది పోల్ సారాంశం ఏంటంటే మొదటగా చదివిని పెత్తాను చూడగో ఫస్ట్ పెట్టింది తిరుమల లడ్డు కల్తీలో తప్పు ఎవరిది అని ఒక పోల్ పెట్టింది మూడు ఆప్షన్లు ఇచ్చింది ఒకటి పవన్ కళ్యాణ్ రెండు చంద్రబాబు మూడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి దాదాపు అరవై ఒక్క వేల మంది ఓటేసారు అందులో డెబ్బై రెండు శాతం జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని తుప్పుకులు మేసారు తప్పు జగన్మోహన్ రెడ్డిదే అని చెప్పేసి ఎంత డెబ్బై రెండు శాతం చంద్రబాబు నాయుడు గారికి ఇరవై ఒక్క శాతం అని వేశారు పవన్ కళ్యాణ్ గారికి ఏడు శాతం వేశారు ఇది పక్కన పెట్టి అంటే మళ్ళీ కవర్ చేద్దామని చెప్పేసి అని ఇంకొక పోల్ పెట్టింది అదేంటి వీరిలో తిరుమల ఎవరి పాలనలో బాగుంది సేమ్ వైఎస్ జగన్ చంద్రబాబు అని పెట్టింది డెబ్బై ఆరు శాతం చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే తిరుమల బాగుంది అని చెప్పేసి అని ఓటేసారు ఎంతమంది ఓటేసారు ఇక్కడ పంతొమ్మిది వేల మంది ఓటేశారు సరేనా ఇక్కడ ఇవాళ ఉదయాన్నే పొద్దున్నే లేచి ఈసారి పోలు పెడితే జగన్మోహన్ రెడ్డి ముఖం మీద మన ముఖం మీద తుప్పకు నుమ్మే హస్తున్నారని చెప్పేసి అని పోలు పెట్టాల కమ్యూనిటీలోనే ఇంకొక ఆప్షన్ ఉంటుంది క్విజ్ అని అంటే ఇంచుమించు ఒక ప్రశ్న ఆన్సర్ లాంటిది మనం చిన్నప్పుడు పరీక్షలు వచ్చేటప్పుడు క్వశ్చన్ ఏదన్నా ఉంటే దానికి ఆప్షన్లు ఇస్తారు కదా కిందన ఇది తప్ప ఇది రైట్ అని చెప్పేసి టిక్ పెట్టుకోవాలి కదా బిట్ పేపర్ అలాంటిది ఇంచుమించు మీరు ఎవరికి కోటీశ్వరుడు కవన్ బర్రేగా కానీ ఇలాంటి వాటిలో కూడా చూస్తూ ఉంటాం ఒక ప్రశ్న ఉంటుంది దానికి ఒక నాలుగు ఆప్షన్లు ఉంటాయి ఏది కరెక్టో చెప్పాలా కరెక్ట్ అయితే గ్రీన్ కలర్ మార్క్ వచ్చింది సేమ్ ఇక్కడ కూడా అంతే ప్రశ్న వేసింది రోజనే ఆన్సర్ కూడా రోజనే చెప్పేసింది ఏమని తిరుమల లడ్డు ముమ్మాటికి టీడీపీ కుట్రంది అక్కడ ఎవరు కుట్రా అవునా కాదా అనేది ఎవరు చెప్పాలి ప్రజలు చెప్పాలి సరే నీ ఫాలోవర్స్ చెప్పాలి అవునా కాదు రోజే చెప్పేసింది ఇగో చూసారా ఇక్కడ కాదు అన్నా కానీ పెట్టింది అవును అన్నా కానీ పెట్టింది సరే ఒక కామెంట్లో ఊరుకోరు కదా చీపితం చూడు మామూలు బూతులు అమనా అమ్మనాభూతులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడ మీకు కూడా చీపితాన్ని చూడండి పెద్ద స్క్రీన్లో కింద రెండు పోల్స్ డిలీట్ చేస్తున్నారు నా పైన పదకొండు రూపాయలు చేసిద్ది ఇదిగో మరి నువ్వే ఆన్సర్ పెట్టుకుంటే మమ్మల్ని ఎందుకు అడగడం ఒకటి ఇంకా సంస్కారవంతంగా చాలా సంస్కారం అడిగారుగో మొదలైంది ఇక్కడ గాలి లంగా రోజా లాంటిది కూడా సర్వే పోస్టులు పెడితే ఏమి ఎంత పెద్ద మాట సార్ ఇది అవసరమా మనకి నేను ఆల్రెడీ మన మొక్క మీద ఉమ్మేశారు కదా ఇప్పుడు అవసరమా ఇలాంటి క్విజ్లు మనకి డబ్బులు కాస్తాను కాకపోతే పొద్దుపొద్దునే లేచిన ఎద్రమోకాన్ని రాత్రి తాగిన దిగలా వాస్తవంగా అదే మాట అనుకోవాలి రాత్రి పేకల దాకా తాగేసిన దిగలా ఆ తాగిన మైకులో హ్యాంగోవర్లో పెట్టేసిన పోస్ట్ అది దెబ్బలు కాసేస్తుంది ఎంత బాధండి నాకు మా రోజు ఏదైనా తిడితే నేను తిట్టాలి కానీ నేను అనాలి కానీ నీ అంతటిన ఒక పోస్ట్ వేసేసి గాలి పోస్టు ఎందుకు మంది చేత తిట్టించుకుంటామని అడుగుతున్నా ఏం అవసరం మనకు అంత రోజు వచ్చిన తర్వాత హుందాగా ఉండొచ్చు కదా ఉండవు చూడు ఆయన పేరు ఏదో తెలియదు కానీ గాలి లంగా అని చెప్పేసి నడిచాడు ఎంత పెద్ద మాట అది ఇంకా చదివాను ప్రతిగో ఇదైతే మరీ ఘోరం లకారాలతో సంపాదించి ఇగో ఈ కామెంట్ నేను చదవలేను అవసరం ఇది పొద్దున్నే అవసరమా ఇగో ఎస్టర్డే పోల్ పెట్టింది దొబ్బేమన్నారో అందుకే అది డిలీట్ చేసి ఇప్పుడు ఆన్సర్తో పెట్టింది అవసరమా రోజు మనకే ఇదిగో ఒకటి కాదు రెండు కాదు ఇగో ఈ తెలుగు ముందే ఉండాల్సింది నువ్వు పోల్స్ ఇచ్చి నువ్వే రైట్ ఏది రాంగ్ ఏది డిసైడ్ చేసేటప్పుడు పెట్టడం దేనికని చెప్పేసి అని తిడుతున్నారు ఇంకా ఉంది పోలింగ్ కూడా ఫేకే కదా ఇది చూసావా నువ్వే ఆన్సర్ పెట్టుకుంటే ఇక మమ్మల్ని ఎందుకు అడగటం ఇగో అన్నీ బూత్లే అన్నీ మొఖం దానా నీకు ఏం కావాలని రాసుకున్నాక మమ్మల్ని ఎందుకు అడగటం అది కూడా కరెక్టే అది కూడా కరెక్టే నీకు నువ్వే ఆన్సర్ చెప్పేసుకున్నప్పుడు వాళ్ళని ఎందుకు అడగడం అంటున్నా పొద్దున్నే ఏం పోయే కలవ నీకు అంటే గత రెండు పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ రెండు పోల్స్ పెట్టింది కదా ఆ రెండు పోల్లు కవర్ చేయడానికి కవర్ చేసుకోవడానికి పెట్టిన పోస్ట్ అది క్వశ్చన్ నీదే ఇది దేవత ఇదే ఏదో సినిమా ఉంటుంది జై చిరంజీవి అనుకుంటా చిరంజీవి గారు వేణుమాధవ్ గారు హీరోయిన్ ఇంటికి భూంజలికి వెళ్తారు హీరోయిన్ తల్లిగారు ఒంటినన్న నగలతో అలంకరించుకొని వాళ్ళకు ఒడ్డిత్తా క్వశ్చన్ ఆవిడే వేసిద్ది ఆన్సర్ ఆవిడి చెప్పేస్తుంది అప్పుడు చిరంజీవి గారు అంటాడు క్వశ్చన్ ఆవిడే ఆన్సర్ ఆవిడ దేవత అని చెప్పేసి అంటారు సేమ్ అలా ఉందన్నమాట కాకపోతే ఇక నేను దేవత అంటే అమరావతులు పెడుతున్నారు ఎందుకు వచ్చింది పోయే కాలం నేను రోజా ఇగ పచ్చి బూతులు చిచ్చి చి మాల్ బూతులు కాదు ఎవడు చెప్పింది ఇలా ఏమని చెప్పేసి అని నాకు తెలిసి నూటికి రెండు వందల శాతం నూటికి రెండు వందల శాతం రాత్రి ఒంటి గంట దాకా పీకల దాకా తాగేసింది అలా అని చెప్పేసి నేను అనుకోవాలి ఇంకా అంతమించి ఏమీ లేదు నేను అన్న తాగేసిందో తిరుగుతుందని చెప్పి నేను అన్న కానీ అనే ఉద్దేశం లేదు కానీ కానీ ఇలాంటి పోస్టులు చూసినప్పుడు నిజమే అనిపిస్తుంది నాకు పొద్దున్నే గంట క్రితం ఇప్పుడు ఎంతైంది టైము ఎనిమిదిన్నర అయింది ఏడు గంటలకు వేసినట్టు పోస్టు లేచి లెవెన్ కానీ వేసిన పోస్టు ఇప్పుడు ఆ తిట్లన్నీ చూసుకుని అమ్మయ్యా ఎలా ఒక వందం అని చేత దెబ్బలు తినేసాం మనం దెబ్బలు కాసేసాం మనం ఇంకా ప్రశాంతంగా వెళ్ళి మొక్క కడుకోకుండా రెండు బెగలు వేసి టిఫిన్ చేసేసి శుభ్రంగా పడుకోవచ్చు ఆసక్తి అవ్వడానికి యాకైతే ప్రశ్న ఇట్టు పెట్టవచ్చు లేకపోతే లేదు లేదంటే మనకి ఎలాగో ఒక సాక్షి ఉంది అక్కడికి వెళ్ళి మళ్ళీ బుతులు మాట్లాడేయచ్చు మళ్ళీ ఇంకొక వెయ్యి మంది ఒక వెయ్యి మంది చేత అమ్మనాబులు తిట్ చేసుకోవచ్చు ఇదే పంటతి ఇంకా ఇది ఒక బతుక ఇది ఒక బతుక అసలు చెప్పు ఎందుకు కవర్ చేసుకోవడం దేనికి నీగో నువ్వు ఎంత లాగితే అంతా దిగిపోతాయి అది నీకు నష్టం అది లాగ లాగం అక్కడ దొరికేసారు ప్రజలకు ఒక క్లారిటీ వచ్చేసింది మీ కార్యకర్తలకు కూడా క్లారిటీ వచ్చేసింది లక్ష ఎనభై వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్న నీ ఛానల్లో మెజారిటీ నేను ఇష్టపడే వ్యక్తులే ఫాలో అవుతారు లక్ష ఎనభై వేలు అంటే మాటలు కాదు తప్పు లెక్కైతే ఒక లక్ష ఇరవై వేలు మంది సరే నేను ఫాలో అయ్యేటోళ్ళు నిన్న అభిమానించే వ్యక్తులు లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే ఉంటారు ఇక్కడ ఈ ఛానల్లో అలాంటిది మీ వాళ్ళే మీ మొక్కను తుప్పులు కదా నిన్న రెండు పోల్లో జరిగింది అదే కదా ఇదిగో క్లియర్గా వివరంగా చూపిస్తున్నాం చూడండి ఇక్కడ ఇదిగో ఇక్కడ చూడండి పంతొమ్మిది వేల మంది ఓటెత్తే తిరుమల ఎవరి పాలనలో బాగుందంటే డెబ్బై ఆరు శాతం చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే బాగుందన్నారు ఇక్కడ తిరుమల లడ్డు కల్తీలో తప్పెవరిదంటే డెబ్బై రెండు శాతం జగన్మోహన్ రెడ్డి అన్నారు ఇక్కడ చెప్పింది ఎవరో వైసీపీ కార్యకర్తలే న్యూట్రల్ ప్రజలు కొంతమంది ఉన్న మెజారిటీ చెప్పింది ఎవరో వైసీపీ కార్యకర్తలే చెప్పారు జగన్మోహన్ రెడ్డిదే తప్పని చెప్పేసి అని ఇదేం తెలుగుదేశం ఆఫీషియల్లో లేదంటే ఇంకొకరు అఫీషియల్లో కాదు మాజీ మంత్రి రోజా సెలవు అని అఫీషియల్ ఛానల్లో ఇప్పుడు నేను ఉన్నానండి నా ఛానల్లో మెజారిటీ ఎక్కువ శాతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉంటారు జనసేన పార్టీ కార్యకర్తలు ఉంటారు నేను ఏదైనా ఒక పోల్ పెట్టాను అందులో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వచ్చినా లేదంటే పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా వచ్చినా నేను పెట్టిన దాంట్లో మెజారిటీ వాళ్ళ గారికి ఏంటి తప్పు అంగీకరించినట్టే కదా మరి అలాంటిది ఇక్కడ మీ కార్యకర్తలే అంగీకరిస్తుంటే ఇంకా సిగ్గు లేకుండా తాగింది దగ్గర నువ్వు మళ్ళీ పోలు పెడతావా పోలు కూడా కాదు అది క్రిజ్ మాట అది అప్పుడప్పుడు నేను పెడతా ఉంటా సర్వాగా అలాగే ట్రై చేసినట్టుంది క్వశ్చన్ నీదే ఆన్సర్ అని ఇదే సిక్పే ఇంకా ఇంకేమన్నా ఉంటే పెట్టేసుకో ఇక్కడ సిగ్గు సేరవ లేకుండా వన్ మంది చేత డబ్బులు తినడానికి పడతావు లేకడం కూడా అందుకే లెగితావు ఎవడన్నా ఉదయాన్ని ఎందుకు లెగితాడు ఎలా లెక్తాడు అనుకుంటున్నావు రోజు ఎవరి చేత తిట్లు తినకుంటా ఏ ప్రమాదాలకు గురి కాకుండా అంతా శుభం జరగాలి సరే ప్రమాదాలు గట్టా తలుచుకోరు కానీ ఇవాళ అంతా శుభం జరగాలని చెప్పి అనుకుంటాడు ఉదయం లేవగానే నేనైతే అడగా అనుకుంటా ఇవాళ శుభం జరగాలనుకుంటా శుభం జరగకపోయినా కానీ కీడి జరగకూడదని కోరుకుంటాం మనం మరి నీకు అదేం పోయే కాలం రోజు ఉదయం లవంగానే మినిమం తక్కువ లెక్కైతే ఒక వంద మంది నేను బూతులు తిట్టకపోతే నీకు నిద్ర రాదు నిద్రగా తెల్ల సారీ ఒక వంద మంది నిన్న నేను ఎవడన్నా అడిగాడా కోలిపేటమని మీడియా మొత్తం మీ మొఖం మీద ఉమ్మేస్తుందా తెలుగు రెండు రాష్ట్రాల మీడియా మొత్తం మీ మొఖాన్ని ఉమ్మేస్తుంది దానికి తోడు నేషనల్ మీడియా అక్కడ నిరసన కూడా తిరుగుతుంది ఇతర రాష్ట్రాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి మొఖాన్ని తుప్పు నుమ్మేస్తున్నాడు ఇంత రచ జరిగిన తర్వాత మనం ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది మనం ఎంత రెచ్చిపోతే అంత రేగిపోతూ ఉంటుంది అక్కడ ఇలాంటి సమయంలో మనం రెచ్చిపోకూడదు మనం వచ్చావు ఏం చేసావు సింపుల్గా క్షుద్రభూజలు అని చెప్పేసి నిలిపోయావు ఇప్పుడు నేనేమంటే రోజు చేస్తున్నారో నగిరి శివార ప్రాంతాల్లో రోజా నగ్నంగా క్షుద్రభూజలు చేసిందని చెప్పి రోజు చేస్తారు నువ్వు అన్నమాట జనరల్గా పూజలు గట్రా చేసేటప్పుడు వింటా ఉంటా అంటే ఊర్లలో పాతకాలలో అప్పుడు చెప్తూ ఉంటారు ఇప్పుడు కాదులే ఎప్పుడో పూర్వకాలం కాలం చెప్తూ ఉండేవారు అప్పట్లో అలా చేసేవారు ఎలా చేసేవారు ఈ క్షుద్ర భూజలు చేసేటోళ్ళందరూ కూడా బట్టలు లేకుండా చేస్తారు నగ్నంగా చేస్తారో అని చెప్తూ ఉండేవారు ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు ఎందుకంటే నువ్వు ఇప్పుడు పుట్టిందని కదా కదా ఇప్పుడో పుట్టిందని నువ్వు నీకు తెలిసే ఉంటుంది కదా మరి అలాంటిది నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశించి పూజలు చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి అవునా ఇవాళ నేను అంటున్నారు కదా రోజా నగ్నంగా క్షుద్రభూజలు చేసిన చెప్పేసి నన్ను అంటున్నారు కదా నువ్వు ఒక మాట అనేసి నువ్వు అన్న మాట ప్రతి జనాల్లోకి వెళ్ళలేదు కానీ నువ్వు నగ్నంగా క్షుద్రభూజలు చేసావు అనే మాట మారుమూల దానికి వెళ్ళిపోయింది రాష్ట్రం మొత్తం తాకేసింది నీ పరు నువ్వే తీసుకున్నట్టు కదా నేను మొన్న కూడా చెప్పా నోటు తోలు తగ్గించుకో రోజా నువ్వంటే నాకు చాలా ఇష్టం అందరికంటే ఎక్కువ నేను అభిమానిస్తాను నేను అది ఒక రకమైన పిచ్చి డైరెక్ట్గా చెప్పలేను అది ఒక రకమైన పిచ్చి అని చెప్పే ఏన్నావు నువ్వు ఏంలా ఏ నో నువ్వు దీని మీద వీడియో చేసేదాకా నేను ఇప్పుడు టీ కూడా తాగల ఈ పోస్ట్ చూసిన తర్వాత టీ తాగుదాం అనుకున్నా ఆ టీ గ్లాస్ కూడా అలా సింగిలో పడేసా పెట్టుకున్నదే మనసు ఒప్పలా టీ తాగుతాను కూడా బాబు మా రోజైన అంతమంది ఊతులు పెడుతున్నారు అర్జెంటుగా మా రోజాకి తెలియజేయాలి ఏదో ఒక రూపంలో ఒక వీడియో చేసి ఏదో రోజైనా ఒక వంద మందికి వెళ్తారని చెప్పేసి ఒక పదివేల మంది కన్నా చెప్పాలి అనే ఆశ మాట నాది నాదో రకమైన లక్ష్యం నీదో రకమైన దొరదా డబ్బులు కాసియాలి పొద్దున్న లెవంగా డబ్బులు దెబ్బలు కాసియాలా ఫోన్ నెంబర్ మిస్ అయిపోయిందండి ఇది ఉంటే ఫోన్ కనీసం మెసేజ్ అయినా పెడతాను ఎందుకు ఇలాంటి పోస్టులు పెడతామని చెప్పేసి అని ఎందుకు అనవసరమైన పోస్టులు పెట్ట మాకు దయచేసి నీకు బాగా మంచిగా చెప్తున్నా మాజీ మంత్రివి ప్రజానాయకురాలివి హుందాగా వ్యవహరించాలి మాలాగా కార్యకర్త కాదు మాలాగా పార్టీ కార్యకర్త కాదు మేము ఏదో మాట్లాడుతామంటే సర్లో కొన్నా కొడుకులు అలాగే ఇడుతూ ఉంటారు అని చెప్పని అనుకుంటాను మెజారిటీ కొన్నా కొడుకులు అలాగే ఇడుతూ ఉంటారు అనుకుంటారు కానీ నేను అలా అనుకోరు నువ్వు మంత్రిగా చేసావు రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచావు చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటాయి మన పైన చాలా బాధ్యత ఉంటుంది మన పైన బాధ్యతగా వ్యవహరించాలి మాకు ఏనా పక్క ఉండదు అవసరమైతే మాట్లాడతా లేకపోతే లేదు ఎవడో అడగను కూడా అడగడం మమ్మల్ని అటువైందా కానీ నీకు నువ్వు అలా కాదు నీ పైన కొన్ని బాధ్యతలు ఉన్నాయి రేపు నువ్వు కూడా సమాధానం చెప్పాలి తిరుపతి విషయంలో నువ్వు కూడా సమాధానం చెప్పాలి అనేక ఆరోపణలు వస్తున్నాయి ఇవాళ వార్తలు కూడా వచ్చింది స్పెషల్ దర్శనాల పేరుతో టికెట్లు అమ్ముకున్నారని చెప్పేసి వార్త వచ్చింది వాళ్ళు ఏవియాలో చూశాను ఇంతకు వార్త పేపర్లో అందులో వైవి సుబ్బారెడ్డి బొమ్మన కరుణాకర్ రెడ్డితో పాటు నీ పేరు కూడా ప్రధానంగా వినపడుతుంది నీకు కూడా కొన్ని టికెట్లు కేటాయించారని వాటికి అదనంగా నువ్వు అమ్ముకున్నావు అని చెప్పేసి నువ్వు వార్తలు వినబడతా ఉన్నాయి వాటిని వా వచ్చే ఆరోపణలు ఖండించాల్సిన బాధ్యత మన పైన ఉంది వాటిపైన దృష్టి పెడితే బాగుంటుంది ఇలాగ అన్నింటిలోనే ఎలిటికి వెళ్ళేసామనుకోని నిన్నే తిడతారు నీ పైన వచ్చిన ఆరోపణలకి వాళ్ళ వరకు సమాధానం చెప్పలే ఎన్నికల ముందు వచ్చింది నీ పైన ఆరోపణ నగరి నియోజకవర్గంలో నువ్వు మీ ఆయన మీ ఇద్దరు అన్నదములో కలిసి నగిరిని పూర్తిగా దోచేసుకున్నారని చేసుకున్నారని చెప్పేసారు మీ వైసీపీ నాయకులే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు ఐదు మండలాల నాయకులు దాని గురించి మాట్లాడటానికి మన శాత కాదు దాని గురించి మనం స్పందించలేం దాని గురించి ప్రజలకు క్లారిటీ ఇవ్వడం ప్రజలకు వద్దరు నీ నియోజకవర్గ ప్రజలకైనా క్లారిటీ ఇవ్వాలిగా కేవలం మన దాని గురించి మాట్లాడలేము మనం అన్నీ మనకే కావాలి డబ్బులు పొద్దు పురుబొద్దునే కాసేయాల ఆ కాసి నాలుగు కాసేంత వరకు నువ్వు అట్టగా ఎడిస్తావు హ్యాపీ ఇప్పుడు సంతోషమా చూసావు కదా వెళ్ళు వెళ్ళి శుభ్రంగా టిఫిన్ చేసి అయ్యా నా మిగిలితే గురించి వేసి పనికి మన చెత్త పనికి మల్ల అంటే బాగోదు ఇలా మాట్లాడకూడదు నేను కూడా అసలు ఇలా మహిళను పట్టుకొని తాగుద్ది తాగుద్ది అని అనలేను కానీ మీదేమీ ఎవరికి తెలియని రహస్యం ఏం కాదు అందరికీ తెలిసిందే ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు తాగి ఎంజాయ్ చేసింది డ్యాన్స్ చేసింది టపాసులు కాల్చింది ఆ మొఖం చూసినప్పుడే తెలిసిపోయింది పబ్బులు వెళ్ళింది కబ్బులు వెళ్ళింది పబ్బులకి కబ్బులకి తిరిగినప్పుడు డ్యాన్స్ చేసింది తాగేసే కదా కాబట్టి ఏంటంటే నా రిక్వెస్ట్ మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి పోలు కానీ పోస్ట్ కానీ కట్టమాక పెడితే నీ మీద ఒత్తు నీ మీదే వద్దు ఒక రోజా అభిమానిగా చెప్తున్నా నిన్ను అభిమానించే వ్యక్తిగా నేను చెప్తున్నా ఇంకొకసారి ఇలాంటి పెద్ద పెద్ద పోస్టులు కానీ పోల్లు కానీ పెట్టి అందరి చేత అమనాభూతులు తెప్పించుకున్నావు అంటే నీవే దొరుకు నువ్వేవన్నా అను బాగా అలవాటు అయిపోయింది నీకు దెబ్బలు కాసేయడం ఆ అదొక జన్మ మన ఒక జన్మ పెట్టట్లేదు నిన్ను చదువుకున్నావా కామెంట్లు చదువుకుంటున్నావా అదేంటి అనుకొని ఇచ్చేసేవా నీ ఇష్టాంతానికి వేసుకున్నాను తిప్పించాయని చెప్పేసాని ఇవ్వలే పిషినార్థాన్ని నువ్వేవిడికి చేస్తా కొన్ని ఛానల్లో ఇంకెప్పుడు కూడా వెళ్ళండి ఏమాక